ఇవి మా టెర్రస్ గార్డెన్లోని చక్కటి కలర్ఫుల్ ఫ్లవర్స్ అండి. రోజెస్, చామంతులు అండి, రకరకాల చామంతులు, మందారాలు, బంతి పూలు, చామంతి పూలు. ఇకపోతే ఫ్రూట్స్లో చూసారా పైనాపిల్, తర్వాత ఇవి వాక్కాయలండి. అన్ని రకాల ఫ్రూట్స్ని పండిస్తున్నామండి, వెజిటేబుల్స్.
హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. జాంకాయలు కోస్తున్నానండి. ఈ ఈ చెట్టుని జాంకాయలు బాగా కాసినాయి. కాదంటే నేను ఒకేసారి అన్నీ కోయడం జరగలేదు, రోజు కూడా చొప్పున కోసుకుంటూ ఉన్నాము. ఈ రోజుని రెండు కాయలు ఇంక లాస్ట్లో ఉన్నాయండి, అవి కోసేస్తున్నాము. ఆ తర్వాత పాలక్ ఒకటండి, అసలు ఒకే ఒక మొక్క ఉంది, అది కూడా ఎంత బాగా కాసిందో చూపిస్తుంది. అంటే కాసిందని సారీ, ఎంత బాగా పెరిగిందో. ఒకటే మొక్క చిన్న కుండీలో ఉందని చెప్పి నేను వదిలేసాను. జాంకాయలు చూసారు ఎంత దోరగా బాగున్నాయని. పాలకు, టమాటాలు, తర్వాత అండి ముఖ్యమైన పంట ఏంటంటే గుమ్మడికాయ అండి, తీపి గుమ్మడికాయ. అది కూడా ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. టెర్రస్ గార్డెన్లో తీపి గుమ్మడికాయ హార్వెస్ట్ అంటే ఎంత బాగుంటుందో చూసారా. టమాటాలు చూడండి. నేను ఎక్కువ టమాటా చెట్లు వేయలేకపోయాను ఈ సంవత్సరము, కానీ ఈ మొక్కలు దానికి అవే ఏదో కుండీలో పెరిగితే దానికి కాస్త సపోర్ట్ ఇచ్చాను. ఈ మాత్రం కాయలు కాస్తున్నాయండి. ఇదండి పాలక్కు. చూసారా, ఒకటే ఒక మొక్క ఎంత పెద్ద పెద్ద ఆకులు వేసేసిందో చూడండి. మరి అలాగని ఆకులు ముదిరిపోలేదు, లేతగా ఉన్నాయి. జస్ట్ ఒక చిన్న పాట్లో అలా పెట్టి దాన్ని నేను వదిలేసాను. ఒకటే మొక్క ఉంది కదా, నేను లక్ష్య పెట్టలేదు. సర్లే ఉందిలే, ఏమన్నా విత్తనాలు వస్తాయేమో దాన్ని అని చెప్పి నేను అనుకున్నాను. కానీ విత్తనాలు రాలేదు. కానివ్వండి, చాలా పెద్ద పెద్ద ఆకులతోటి చాలా బాగా తయారైపోయింది చక్కగాని. అది నేను ఇప్పుడు మీకు హార్వెస్ట్ చేస్తూ ఇలా పట్టుకుని ఇరిపితే ఇరిగిపోతున్నాయండి, అవి టకటక అని చెప్పి వస్తున్నాయి. పాలకండి ఎంత పెద్ద ఆకులు ఉన్నాయో అని భలే సరదా అనిపిస్తుంది మనకి. ప్రత్యేకంగా వేసి పెంచితే అది ఆ ఆ సంతోషం వేరు. మనం వే వేయకుండానే దానికి అదే పెరిగి ఇలా మనకి పంట ఇస్తున్నప్పుడు ఆ ఆనందం మహా ఆనందం అండి. అది నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది పాలక్కు. తర్వాత టమాటాలు ఒకటి ఇందాక చూపించాను కదా, ఆ టమాటాలు కూడా నేను హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగున్నాయి ఆకులు, ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో అని. ఇప్పుడు ఆ ఒక్కటి వదిలేసాను. ఆ తర్వాత ఇప్పుడు ఇది ఇంకా చక్కగా పెరిగి ఇంకా మనకి పాలక్ తర్వాత కూడా ఇంకా మనకు దొరుకుతుంది. దీన్ని నేను కొంచెం విత్తనాలు వస్తాయేమో అని ఆశతో ఎదురు చూస్తున్నాను, కానీ ఆకులే వస్తున్నాయి. సరే, ఎంతవరకు వస్తాయో చూసి ఒకవేళ విత్తనాలు కూడా వస్తే మంచిదండి. పైనుంచి ఇలాగా మనకి మొక్కలాగా వచ్చి దాన్ని వస్తాయి విత్తనాలు, పాలక్ విత్తనాలు. మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పాలక్ చాలా మంచిదండి. పాలక్ టమాటా కూర చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. ఇక దీన్ని ఇలా వదిలేస్తే ఇలా పెరుగుతుంది. ఇప్పుడు టమాటాలు అండి. టమాటాలు హార్వెస్ట్ చేసిన తర్వాత మెయిన్ హార్వెస్ట్ ఏంటంటే తీపి గుమ్మడికాయ. తీపి గుమ్మడికాయని నేను మునుపు కూడా హార్వెస్ట్ చేశానండి. చాలా చక్కగా పెరుగుతుంది. అది నేను ఒక పెద్ద గ్రో బ్యాగ్లోని మొత్తం కిచెన్ వేస్ట్ అంతా చూసారు ఎంత లేతగా ఉందో, ఇరుపుతుంటే ఇరిగిపోతుంది. ఆకు పెద్దది ఉంది కదా ముదిరిపోయిందని అనుకోవడానికి లేదు, చాలా చక్కగా మనకి నాకు కూర అయిపోతుంది ఇంట్లోని. ఇప్పుడు టమాటాలు కూడానండి, ఓ రెండు ములక్కాయలు కాసినాయి, అవి కూడా ఎంత బాగున్నాయి చూసారా టమాటాలు. ఇక తీపి గుమ్మడికాయ కోసం చెప్తున్నాను కదండి, అది టెర్రస్ గార్డెన్లోని మనము ఏ కాయనైనా పండించవచ్చు అనటానికి మనకి చాలా చాలా నిదర్శనం అండి. మరి మనకి చిన్న సైజు కుండీలైనా పెద్ద సైజు కుండీలైనా పోషకాలతో ఉన్న మట్టి అయితే మనం ఏదైనా పండించవచ్చు, చక్కగా హార్వెస్ట్ చేయవచ్చు అనేది నాకు అర్థమైంది. ఇకపోతే అండి, తీపి గుమ్మడికాయ విత్తనాలు పెట్టి నేను ఇంచుమించు ఒక మూడు నెలలు అవుతుంది. చక్కగా పెరిగింది, పాదు బాగా విపరీతంగా పెరిగిందండి. పెరిగి కాయలు కూడా పిందులు దిగినాయి, కొన్ని పిందులు రాలిపోయినాయి. ఇప్పుడు ఒక కాయ బాగా నిలబడింది, పెద్ద సైజు పెరిగింది. ఆ పెద్ద కాయను కోస్తూ మరలా నేను ఇంకా పిందులు ఏమైనా ఉన్నాయా అంటే ఇంకో మూడు పిందులు కూడా ఉన్నాయండి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఈ గుమ్మడికాయని నేను దేనిలో పెట్టానో మీకు చూపిస్తాను. గ్రో బ్యాగ్లో పెట్టానని చెప్తున్నాను కదా, ఆ గ్రో బ్యాగ్లో నేను కిచెన్ నుంచి ఏ వేస్ట్ వస్తుందో అది పాడేసే అన్నమైనా, పాడైపోయిన అన్నమైనా, పప్పు అయినా, కూరలైనా, నెయ్యి కాసిన ఆ కింద మాడు ఉంటుంది అది కానీ, పులిసిపోయిన పాడైపోయిన మజ్జిగ కానీ ఏది కూడా నేను బయట పడేనండి. ఒక బ్యాగ్ పెట్టి ఆ బ్యాగ్లో వేస్తూ లేయర్ లేయర్గా మట్టి వేస్తూ నేను సంచులు నింపుతుంటాను. అందులో అలా తయారైపోయిన సంచిలో పెట్టిన ఈ మొక్క అండి, పాదు, పెద్ద గ్రో బ్యాగ్ అది. అందులో నేను ఏదైనా చెట్టు లాంటిది పెడదామనుకుని ఇంక సరే ప్రస్తుతానికి ఇలా విత్తనాలు పెడుతుంటే మనకి గుమ్మడి పాదు చాలా చక్కగా కాసింది. కాయ సైజు కూడా మీకు నేను చూపిస్తానండి. చాలా బాగా కాసింది, నాకైతే భలే ఆనందం అయిపోయింది.
ఇప్పుడు ఈ తీపి గుమ్మడికాయకి కిందకి పాకించేద్దామంటే నేల మీదకి నాకు కింద కుక్క ఒకటి తిరుగుతుంది, అందుకని చెప్పి నేను ఇంకా కిందంటే నేల మీద జస్ట్ ఈ డాబా మీదే కిందకి ఇలా ప పందిరి వేయకుండా అనమాట. కానీ నాకు తెలియకుండానే ఈ కొమ్మలు పందిరి మీదకి పాకేసినాయి అనమాట. వేరే దేనికో వేస్తే ఆ పందిరి ఆ పందిరిని బట్టి పాక్కుంటూ వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను కోయబోయే గుమ్మడికాయ గోడ మీదకి వెళ్ళి అక్కడ కాయ సెటిల్ అయింది. ఇప్పుడు అక్కడ కాయ నేను కోస్తున్నాను. ఇప్పుడు ఈ కాయ కోయడం నాకు చాలా కష్టమే అవుతుంది. ఎందుకంటే అక్కడే ఒక నిమ్మ చెట్టు ఉంది, ముళ్ళ చెట్టు. అది నిమ్మ చెట్టు అంటే ముళ్ళు ఉండేదాన్ని, అది కోయడం చాలా కష్టమవుతుంది. కానీ మరి ఎలాగోలాగ లాగాలి కదా. చూస్తున్నాను, అదేమన్నా కాయ గుమ్మడికాయ అవతల పక్కకి కానీ పడిపోద్దేమో గుమ్మడికాయ అనిపిస్తుంది. కానీ కొంచెం టైం పట్టేటట్లుంది. దీనికోసం నేను ఈ గుమ్మడికాయకి నేను ఎక్కువగా స్పెషల్గా ఏమీ కేర్ తీసుకోలేదండి. ఈవెన్ నేను ఎగ్ ఆయిల్ కూడా నేను ఇవ్వడం అనేది జరగట్లేదు. జస్ట్ నేను కిచెన్ వేస్ట్ ఎలా కిచెన్లో వచ్చింది గ్రో బ్యాగ్లో నింపానని చెప్తున్నాను. వచ్చి అది నేను గ్రో బ్యాగ్లో వేయడము, కొంచెము డ్రై లీవ్స్ వేయడము, మట్టి వేయడము, మళ్ళా నెక్స్ట్ టూ డేస్ తర్వాత వచ్చిన కిచెన్ వేస్ట్ తీసుకురావడము, ఆ గ్రో బ్యా గ్రో బ్యాగ్లో వేయడము, మట్టి వే కొంచెం డ్రై లీవ్స్ మాత్రం నేను ఎక్కువ లీవ్స్ వేసేసి మట్టి వేసేసి అలా వదిలేస్తూ ఉండే. అలాగా నిండిపోయిన సంచండి, అందులో మట్టి తయారైపోయింది. దానిలో పెట్టిన విత్తనాలు అదే బ్యాగ్లో నేను లాస్ట్ టైం కూడా నేను గుమ్మడి విత్తనాలు పెట్టాను. పాదులు కాసిని ఆ పాదు తీసేసాను. మరలా నెక్స్ట్ విత్తనాలు పెట్టాను. మరలా ఇప్పుడు ఇంచుమించు three months four months back పెట్టానండి. అది ఇప్పుడు మరలా కాపు చూసారా, కాయ చూడండి ఎంత పెద్ద కాయ కాసిందని. మార్కెట్లో అమ్ముతున్నారు, చిన్న చిన్న కాయలే అమ్ముతున్నారు, కానీ మనకి టెర్రస్ గార్డెన్లో ఇంత పెద్ద సైజు కాసింది చూడండి, భలే ఆనందం అనిపిస్తుంది, సంతోషంగా ఉంటుంది కదా మన చేతితోటి ఇలా పండించుకోవడం అంటేనే. చూడండి తీపి గుమ్మడికాయ. వంకాయలు బెండకాయలు ఎలాగో మనం గార్డెన్లో కాయిస్తుంటాము, కానీ బూడిద గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయలు, పుచ్చకాయలు ఇలాంటివి కాయిస్తున్నప్పుడు మహా ఆనందం అనిపిస్తుంది. నేను పుచ్చపాదు కూడా పెట్టానండి, చక్కగా పెరిగింది. కానీ అది కొంచెం చీడ పట్టింది, నేను చూసుకోకపోవడం వల్ల పాడైపోయింది. ఈ గుమ్మడికాయ మాత్రం చక్కగా తయారైందండి. ఇప్పుడు దీనినే ఈ పాదునే ఇంకా ఉన్నాయి, నాలుగు మూడు పిందులు ఉన్నాయండి ఖచ్చితంగానే. మరి ఆ మూడు పిందులు పెరుగుతాయా లేదా తెలియదు. సైజు మాత్రం చిన్న సైజు, ఒక పెద్ద పెద్ద సైజు ఉసిరికాయ టైప్లో ఉన్నాయి. మీకు దగ్గర నుంచి చూపించడానికి ట్రై చేస్తాను, కనిపిస్తుందో లేదో కానీ కానీ గుమ్మడికాయ మాత్రం నాకైతే చాలా ఆనందం అనిపిస్తుంది గుమ్మడికాయ చూస్తేనే.
ఇదిగోండి, మీకు కనిపిస్తుందా లేదో తెలియట్లేదు, దగ్గర నుంచి చూపి. అది చిన్న కాయ అండి, చాలా చిన్న కాయలు ఉన్నాయి, పిందులు ఉన్నాయి. మరి అవి నిలబడతాయో నిలబడవో తెలియదు, మీకు కనిపిస్తున్నట్టు అనిపించలేదు నాకు. ఇదండి ఈరోజు హార్వెస్ట్. మన టెర్రస్ గార్డెన్లో తీపి గుమ్మడికాయ హార్వెస్ట్ చేసాము మేము. అరటిగెలలు వేసుకోవచ్చు చక్కగా, అవి కూడా నేను హార్వెస్ట్ చేశాను. ఇంకా నేను ఇంకా శ్రద్ధ చేయట్లేదని చెప్తున్నానండి, ఇంకా శ్రద్ధ చేసి నేను ఇదిగోండి గ్రో బ్యాగ్ చూసారు, ఈ గ్రో బ్యాగ్లో నేను పెట్టాను పాదు. చూడండి మరి ఎన్ని విత్తనాలు వేసానంటే ఇంచుమించు బాగానే వేసానండి. ఒక పది పదిహేను విత్తనాలు జల్లేసి ఉంటాను. మరి ఎన్ని మొక్కలు వచ్చినాయో ఎన్ని మొక్కలు నిలబడ్డాయో కూడా నాకు అయితే ఐడియా లేదు. ఇదిగో చూసారు, ఈ గ్రో బ్యాగ్లో నేను ఎలాగ ముందు గ్రో బ్యాగ్లో ఎలా నింపానో ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్లో ఇదే టైప్లో నింపుతూ వస్తున్నానండి. ఇందులో ఉన్నదంతా కూడా కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్, కొంచెం మట్టి. ఈ కిచెన్ వేస్ట్లోని పులు పులిసిపోయిన పెరుగు ఉంటుంది, నెయ్యి కాసేసిన అడుగున మాడు ఉంటుంది, ఇవన్నీ అందులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అలా తయారు చేసినటువంటి దాంట్లోంచి పంట అండి ఇది. న్యాచురల్గా మనము ఎలాంటి కెమికల్స్ వేయకుండా మనం పండించిన పంట అండి ఇది. ఇదిగోండి చిన్న ఈ టమాటాలు, తర్వాత ఇది ఒక బత్తాకాయ కాసిందండి చెట్టుని. అది కోసేటప్పుడు నేను ఫోటో వీడియో తీయలేదు. ఈ రెండు జామకాయలు మీరు చూసారు కదా. ఇకపోతే ఈ రెండునండి ప్యాషన్ ఫ్రూట్స్ అండి, ఇవి తయారవుతున్నాయి. ఈ రెండే అయినాయి, ఒకటి రాలిపోయింది. ఇవి టమాటాలు, పచ్చిమిరపకాయలు, రెండు ములక్కాయలు. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న ప్రేయర్ అండి, మీకు కాయ కోసి చూపిస్తున్నాను చూడండి ప్యాషన్ ఫ్రూట్ ఎలా ఉంటుందని. దయగల తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, మాకు ఇచ్చినటువంటి పంటని బట్టి మీకు వందనాలు ప్రభువా. అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైన కార్యాలు చేసే దేవుడు ప్రభువా నీవు తండ్రి. భూమి మీద పండించే పంటలే కాకుండా టెర్రస్ మీద కూడా పంటలు పండించవచ్చని మా మీరు మాకు తండ్రి నేర్పించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. ఎంతమందో ఎన్ని అవసరతల్లో ఉన్నారో ప్రభువా, వారందరి అవసరతను మీరు తీర్చిపెట్టమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూసారండి, ఇది ప్యాషన్ ఫ్రూట్. ఈ లోపల ఉన్న ఈ పల్పు తింటామండి, మిగతాదంతా పడేయడమే. కానీ చాలా పుల్లగా ఉంటుంది. ఇది దీనిని మనం వాటర్లో కలుపుకుని జస్ట్ కొంచెం ఉట్టిది కూడా తినేయచ్చు, అది కూడా అలా తినేయచ్చండి, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. కానీ అది యాసిడ్ అవడానికి మనకి అంటే యాసిడ్ అవుతుందేమో భయం, పులుపు ఎక్కువ తినటం వల్ల. కాబట్టి వాటర్లో కలుపుకుని తాగడం మంచిదన్నమాట అండి. ఇదండి మరి ఈరోజు హార్వెస్ట్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక హార్వెస్ట్ తోటి మీకు ముందుకు వస్తాను. Thanks for watching. Bye అండి.